ఆదివారం చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియంలో బంగ్లాదేశ్తో జరిగిన తొలి టెస్టులో భారత్ రెండు వందల ఎనభై పరుగుల తేడాతో విజయం సాధించి ప్రపంచ టెస్ట్ ఛాంపియన్ WTC రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది. భారత్ ఇప్పుడు పది మ్యాచ్ల తర్వాత ఎనభై ఆరు పాయింట్లు డెబ్బై ఒకటి ఆరు ఏడు పర్సెంటేజ్తో నిలిచింది. బంగ్లాదేశ్ ముప్పై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది పీసీటీతో ఆరో స్థానంలో ఉంది. సో భారత వర్సెస్ బంగ్లాదేశ్ ఫస్ట్ టెస్ట్ తర్వాత WTC పట్టిక ఎలా ఉందో చూద్దాం చూడండి. ఇందులో నెంబర్ వన్ స్థానంలో భారతదేశం ఉంది. పది మ్యాచ్లు ఆడింది, ఏడు గెలిచింది, రెండు ఓడిపోయింది, ఒకటి టై కింద నిలిచింది. ఎనభై ఆరు పాయింట్లతో ఫస్ట్ ప్లేస్లో ఉంది, డెబ్బై ఒకటి శాతం పర్సంటేజ్ విజయంతో. రెండో ప్లేస్లో ఆస్ట్రేలియా ఉంది. అదే పన్నెండు మ్యాచ్లు ఆడి ఎనిమిది నెగ్గింది, మూడు ఓడిపోయింది, ఒకటి టైగా అయింది. మొత్తం తొంభై పాయింట్లతో sixty two point five zero percentage win శాతంతో రెండో ప్లేస్లో ఉంది. నెక్స్ట్ మూడో ప్లేస్లో న్యూజిలాండ్, నాలుగో ప్లేస్లో శ్రీలంక, ఐదో ప్లేస్లో ఇంగ్లాండు, ఆరవ ప్లేస్లో బంగ్లాదేశ్, ఏడో ప్లేస్లో దక్షిణాఫ్రికా, ఎనిమిదో ప్లేస్లో పాకిస్తాను, తొమ్మిదో ప్లేస్లో వెస్టిండీస్ ఉంది. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి కాన్పూర్లో గ్రీన్ పార్క్ స్టేడియంలో బంగ్లాదేశ్తో జరగనున్న రెండో టెస్ట్కు భారత్ జట్టును ప్రకటించారు. అయితే తొలి టెస్టు ఆడిన అదే జట్టును బీసీసీఐ ప్రకటించింది. తొలి టెస్టులో ఎలాంటి మార్పులు చేయకపోవడం గమనార్హం. చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియంలో జరిగిన తొలి టెస్టులో రోహిత్ శర్మ సేన రెండు వందల ఎనభై పరుగుల తేడాతో విజయం సాధించిన సిరీస్లో ఒకటి జీరోతో ముందంజలో ఉంది. ఒకసారి భారత్ జట్టు చూద్దాం. రోహిత్ శర్మ కెప్టెన్, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, KL Rahul, Sarfaraz Khan, Rishabh Pant, Dhruv Jurel, R Ashwin, R Jadeja, Axar Patel, Kuldeep Yadav, Mohammed Siraj, Akash Deep, Jasprit Bumrah and S Dayal. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.